నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం అండి. ఫెస్టివల్ సీజన్ మనకి క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ ఇలాగా ఇయర్ మొత్తంలో ఇయర్ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే పండగల సీజన్ నిమిత్తం బాగా షాపింగ్ చేస్తామండి. అలాగే ఆఫర్స్ కూడా చాలా ఉంటూ ఉంటాయి అన్ని స్టోర్స్లో కూడా, ఇక దేశ విదేశాల్లోనండి. ఎందుకంటే క్రిస్మస్ అన్ని చోట్ల చేసుకుంటారు కదా, సో ఎక్కడ చూసినా పండగ వాతావరణం అనేది మనకు బాగా కనిపిస్తూ ఉంటుంది. నేను అది దృష్టిలో ఉంచుకునే ఈ టూ మంత్స్ కూడా అసలు నిజంగా బ్రేక్ ఇద్దామని అనుకున్నాను. ఊరికే ఏదో చిన్న చిన్నగా ఇచ్చేసి బ్రేక్ ఇచ్చేద్దాం, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అనుకున్నా. కానీ చాలా చాలా మంచి వెరైటీ శారీస్ మార్కెట్లోకి వస్తున్నాయి. పండగల సీజన్ నిమిత్తం కావాలనే వారు చాలామంది ఉన్నారు. ఇక వారి కోసం నేనేంటంటే వారి స్టోర్ వారినే చేయమని మీకు వీడియోస్ అందించడం జరుగుతుంది. చక్కటి ఆదరణ కూడా వారికి లభిస్తుంది. మరి ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే Amika Desi weavers రాజకుమార్ అండి, మీ అందరికీ పరిచయం అమ్మాయి, మణికొండలో ఉంటుంది ఈ స్టోర్. సో నేను ఈ స్టోర్కి అమెరికాకి రా రాకముందు వెళ్ళాను, నాలుగైదు వీడియోలు కూడా మీకు అందించాను. కలెక్షన్ ఎలా ఉందో కూడా చెప్పాను, మీరు అలాగే చక్కటి రెస్పాన్స్ ఇచ్చారు. ఇక ఇప్పుడు కూడా అమ్మాయి మనకి వీడియోలు అందిస్తూ వస్తుందండి. ఈ రోజు వీడియోలో కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇచ్చింది. తను ఎక్కువగా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్, మరి ఎక్కువ ఎక్కువ శారీస్ కాదు కానీ లిమిటెడ్ శారీస్ బెస్ట్ క్వాలిటీ అనేవి అందిస్తూ వస్తుంది. సో మరి ఈ రోజు కూడా ఆ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఏంటో మరి తెలుసుకుందాం. ఫుల్ లెంత్ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. అసలే ఫెస్టివల్ సీజన్ కదా, ఆ తర్వాత ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు, ఇలా ఎవరికైనా డిజైనర్ శారీస్ వెడ్డింగ్ కలెక్షన్గా కావాలనుకునే వారికి ఇవి బాగా ఉపయోగపడతాయి. మీరు ఓ లుక్ వేసేయండి.
హలో అండి, నమస్తే. This is Rajkumari from Amika. Welcome to Nagasree Diaries. ఇప్పుడు నేను వేర్ చేశాను కదా, ఈ శారీ వచ్చి మనకి ప్యూర్ ఆర్గంజాలో ఉందండి. హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుంది. దానిపైన మనకి ఇదంతా కూడా స్కాలప్ ఇచ్చి పీటా వర్క్ ఇచ్చారు. స్కాలప్ పైన ఫ్లవర్ తీసుకొని ఇది చూసారా, చక్కగా ఎంత బాగా పెయింట్ చేసినట్టు డిజైన్ చేశారు. మనకి ఇది హ్యాండ్ పెయింట్ వస్తుందండి. దీని లోపల మళ్ళీ పీటా వర్క్ ఉంది. అలాంటి ఫ్లవర్ బంచెస్ శారీలో అక్కడక్కడ ఉంటుంది. శారీ చాలా సింపుల్ ఉందండి, చాలా మంచి లైట్ వెయిట్లో ఉంది. మనకి బ్లౌజ్ అయితే సేమ్ పింక్ కలర్తోనే ఇలా తీసుకున్నారు. ప్యూర్ క్రేప్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాం. నేను కట్టుకున్న శారీలోనే మంచి రెస్ట్ ఆరెంజ్ ఉందండి. చూడండి, శారీ కూడా చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ షర్ట్తోనే లీఫ్ అయితే లీఫ్ కలర్ షర్ట్తో తీసుకున్నారు. ఫ్లవర్ అయితే ఆరెంజ్ కలర్ తీసుకున్నారు. ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంది. కలర్ చాలా లైట్ వెయిట్ ఉంది. పళ్ళు చూసారా ఎంత బాగుందో, చాలా హెవీగా ఇచ్చారు కదా, పళ్ళు చాలా హెవీగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఆరెంజ్ కలర్తోనే ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది. ప్యూర్ క్రేప్లో తీసుకున్నారు బ్లౌజ్.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటి ప్రైజెస్ వచ్చేసి మనకి ప్యూర్ కదా, ఇవి కూడా అంతే టెన్ థౌజండ్ అబోలో ఉంటాయి మనకి, టెన్ నుంచి ట్వంటీ వరకు ఉంటాయి. ఇది వచ్చేసి మళ్ళీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ దు దుపియన్ సిల్క్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. పీటా వర్క్ విత్ జర్దోజీ, ఇంకా మల్టిపుల్ వర్క్స్ కల్పించారనమాట శారీలో. మంచి కలర్ ఈ శారీ కూడాను. ఇది పళ్ళు చూసారా, చాలా బాగా హైలైట్ చేస్తారు పళ్ళుని. ఇలా వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది పళ్ళుని. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. మనకి ఆర్గంజా శారీ ఎంత లైట్ వెయిట్ ఉంటుందో ఈ శారీ కూడా అంతే లైట్ వెయిట్లో ఉందండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హ్యాండ్స్కి ఇట్లా వర్క్ ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ వర్క్, జస్ట్ హ్యాండ్స్కే ఇచ్చారండి వర్క్ దీనిలో. దీనిలో మనకి ఇంకొక కలర్ మంచి ఆరెంజ్ షేడ్ కూడా ఉంది. ఆరెంజ్ కలర్ ఇలా ఉంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా చాలా హెవీగా ఇచ్చారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. ఆర్గంజా శారీ ఎలా ఎంత లైట్ వెయిట్ ఉంటుందో అంత లైట్ వెయిట్ ఉంది శారీ. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇలా తీసుకున్నారు, హ్యాండ్స్కి తీసుకున్నారు సింపుల్గా వర్క్. ప్యూర్ దుపియన్ సిల్క్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే, విత్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది చూసారా, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుంది. దానిపైన మనకి పీటా వర్క్ వస్తుంది చూడండి. మంచి బ్రింజాల్ షేడ్లో ఉంది శారీ అయితే. ఈ కలర్ పైన ఈ వర్క్, ఈ డిజైన్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. మంచి పీటా వర్క్. ఇది చూసారా, చాలా క్లాసీ ఉంది డిజైన్. చక్కగా లైన్స్ మధ్యలో మళ్ళీ పర్ల్ డిజైన్, చిన్న చిన్న పర్ల్స్ యాడ్ చేశారు. డిజైన్ అయితే చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడు, ఇలా హ్యాండ్కి వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ కూడా ఇలా డిజైన్ ఇచ్చారు. వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ అలా ఉంది. ఎందుకు అంటే ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది, అంతా కూడా పీటా వర్క్ ఉంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి దానిలోనే మనకి మంచి ఆరెంజ్ షేడ్ అనమాట. ఇలా వస్తుంది, మంచి ఆరెంజ్ కలర్ ఉంది డిజైన్. ఈ రెండు కలర్స్ పైన ఈ డిజైన్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఇవన్నీ కూడా ఈ ఈ వీడియో మొత్తం మనకి ఆర్గంజా శారీసే ఉంటాయండి. అది ప్యూర్ ఉంటాయి, హ్యాండ్లూమ్ ప్యూర్ శారీస్ వస్తాయి. ఏది కూడా చూడకుండా ఆగిపోవద్దు, ఎందుకంటే దేనికి అది యూనిక్ స్టైల్ ఉంటుంది.
ఇది చూడండి, పీటా వర్క్ ఇచ్చారు, ఫ్లవర్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు శారీలో. మళ్ళీ దానిపైన పీటా వర్క్ని ఫ్లవర్ పైన ఎలివేట్ చేశారు, హైలైట్ చేశారు. శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. మంచి కలర్స్, మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. లేదు డార్క్ కలర్స్ కావాలి అంటే అలా కూడా అవైలబుల్ ఉన్నాయి. వీడియో అంతా చూడండి, మీకు మంచి మంచి శారీస్ అయితే ఉంటాయి. ఇది జస్ట్ హ్యాండ్స్కి ఇచ్చారండి, ప్యూర్ క్రేప్లో ఉంది బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, దీనిలో మీకు ఇదొక కలర్ ఉంది, మంచి ఆరెంజ్ షేడ్ కూడా ఉంది, రస్ట్ ఆరెంజ్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి ట్రెండింగ్ కలర్ కదా. ఇలా వస్తుంది చూడండి, శారీ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ప్యూర్ క్రేప్లోనే వస్తుంది, హ్యాండ్స్కి వర్క్ ఇస్తారనమాట, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పేటెడ్ పాయింట్ వర్క్ ఇచ్చారు ఆర్గంజాతో, ఫ్యూజన్ శారీ అని చెప్పొచ్చు, విత్ ఎంబ్రాయిడరీ అనమాట. ఎంబ్రాయిడరీ కూడా చూడండి చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. కలర్ అయితే మనకి మంచి పీచ్ కలర్, పీచ్ కలర్ పైన ఈ డిజైన్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది చూడండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. మంచి పార్టీవేర్ శారీ. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, క్రేప్ బ్లౌజ్, దానిపైన ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది. మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ పైన ఈ మెరూన్ కలర్ వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ సేమ్ శారీ, అంటే సేమ్ డిజైన్లో మనకి ఇది ఒక షేడ్, లైలాక్ షేడ్ అంటారు కదా, ఆ షేడ్ అవైలబుల్ ఉంది. ఇలా వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది, కలర్ కూడా ఈ కలర్ పైన ఇవి డిజైన్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్తోనే ఇలా తీసుకుంది, ఇట్లా ఉంటుంది. ఆర్గంజా శారీస్ చాలా రాయల్ లుక్ ఇస్తాయండి. ఇవి వాడడం స్టార్ట్ చేస్తే అన్నీ ఆర్గంజానే వాడేస్తారు, అంత బాగుంటాయి శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి యాష్ కలర్లో ఉంది. యాష్ కలర్లో ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంది చూడండి, మంచి ఫ్లవర్ డిజైను. డిజైన్ కూడా చాలా నిం సింపుల్గా క్లాసీగా ఉంది. పళ్ళు కూడా చాలా బాగా హైలైట్ చేస్తారు. మళ్ళీ శారీలో ఇలా పర్ల్స్ అనేవి కూడా అలా సింపుల్గా వదిలేకుండా పర్ల్ డిజైన్ ఇచ్చేసారు శారీలో. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కలర్తోనే ఇలా వస్తుంది, హ్యాండ్స్కి డిజైన్ ఇస్తారు ఇట్లా, ప్యూర్ క్రేప్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఇది కూడా మంచి ఆర్గంజా శారీ, చక్కగా లైలాక్ షేడ్లో ఉంది. ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది శారీ అంతా కూడా. ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇది పైనంతా బాడీ అంతా కూడా చక్కగా చిన్న డిజైన్లో ఇచ్చారు. బార్డర్కి వచ్చేసరికి చూడండి బిగ్ ఫ్లవర్స్తో పెద్ద డిజైన్లో ఇచ్చి మళ్ళీ ఇట్లా కట్ వర్క్లో ఇచ్చేసారు. బాగుందండి. దీని బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది, ఇలా క్రేప్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. దీనికైతే మనకి ఇలా డిజైన్ ఇచ్చారు చూడండి, నెక్ కూడా డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి సేమ్ దానిలోనే ఇట్లా ఆఫ్ వైట్ కలర్ ఒకటి. క్రిస్మస్ సీజన్ కదా, ఇది చాలా బాగుంటుంది, న్యూ ఇయర్కైనా వేసుకోవచ్చు. ఇలా సేమ్ డిజైన్లో ఆఫ్ వైట్ ఇచ్చారు. బ్లౌజ్ సేమ్ సేమ్ కలర్తో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ ఒక one or two saris eighteen thousand అలా ఉన్నాయండి. చక్కగా టెన్ థౌజండ్లో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇది చూసారా చక్కగా, ఇది కూడా ప్యూర్ ఆర్గంజానే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. ఈ డిజైన్ చూడండి ఎంత క్లాసీ ఉందో, చిన్న చిన్న డిజైన్ బాగుంది. బాడీలో మనకి చిన్న చిన్ని ఫ్లవర్స్ లాగా యాడ్ చేస్తారు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే శారీ కట్టుకున్నప్పుడు మంచిగా నిలుస్తుంది, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఎందుకంటే బార్డర్లో కొంచెం మనకి వెయిట్ ఉంటుంది కదా, ఆర్గంజా అంటేనే లైట్ వెయిట్ కదా, బాగుంటాయి ఇలాంటి డిజైన్లో. ఇది చూడండి మంచి బేబీ పింక్ కదా, బాగుంది శారీ ఓపెన్ చేస్తే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా తీసేసుకున్నారు. జస్ట్ సింపుల్గా హ్యాండ్స్కి మాత్రం ఇలా డిజైన్ తీసుకున్నారు. అన్ని శారీస్ బాగున్నాయండి, ఎవరికి శారీ నచ్చినా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. నెక్స్ట్ దానిలో కలర్స్ ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను. దానిలో కలర్స్ వచ్చేసి మనకి ఇది మంచి గ్రే కలర్ ఒకటి అవైలబుల్ ఉంది, గ్రే కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్. ఇదంతా కూడా సిల్వర్ జరీ ఉంది చూసారు, అబ్జర్వ్ చేస్తే వీటిలో చూడండి సిల్వర్ జరీ అయితే ఇచ్చారు, చాలా బాగుంది, ట్రెండీగా ఉంది శారీ అయితే. ఇలా వస్తుంది పళ్ళు, ఆఫ్ వైట్లో ఇలా ఉంది. ఇది ఈ కలర్లో బాగా తెలుస్తుంది కదా, చక్కగా యాంటిక్ జరీ సిల్వర్ జరీలా ఉంది, బాగా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరికైనా హెవీ డిజైన్ కావాలి అని, హెవీ డిజైన్ నచ్చుతుంది అంటే ఇలా వెళ్ళిపోవచ్చు. బాగుంది శారీ చూడండి, మంచి బ్రైట్ కలర్ హెవీ డిజైన్లో ఉంది. పిచ్ why print ఉంటుంది కదా మనకి జనరల్గా, అలా పిచ్ why design ఇచ్చేసారనమాట.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇలా హ్యాండ్స్కి ఇలా ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి దీనిలో మనకి మంచి కాఫీ కలర్ ఉంది, కాఫీ బ్రౌన్ ఉందండి. దీనిపైన కూడా గోల్డ్ కలర్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఈ డిజైన్ ఈ శారీ ఈ కలర్లో కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది చూడండి, దేనికి అదే బాగుంది చెప్పాలి అంటే. ప్లీట్స్ దగ్గర మీకు ఇలా వస్తుంది డిజైన్, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ సేమ్ కలర్తో ఇలా తీసుకున్నారు డిజైన్, ఈ కలర్ పైన తెలుస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజానే మనకి కొంచెం వింటేజ్ స్టైల్ అని చెప్పొచ్చు, ట్రెడిషనల్గా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా మనకి లైన్స్ వచ్చి శారీ చాలా బాగుందండి. ఇది మనం కట్టుకుంటే ఒక పట్టు శారీ లుక్ అయితే ఖచ్చితంగా వస్తుంది, అంత బాగుంటుంది. ఇలా ఉంది శారీ, మంచి బ్రైట్ పింక్ కలర్లో ఉంది. ఇది చూసారా, యాప్లిక్ డిజైన్ ఇచ్చారు. చక్కగా కోరా ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా యాప్లిక్ డిజైన్ అయితే ఇచ్చారు విత్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇక్కడ మళ్ళీ పీటా వర్క్ చేశారు. బ్లౌజ్ వచ్చి మనకి సేమ్ ఫ్యాబ్రిక్తో పింక్ కలర్తో ఇలా ఉంది, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. దీనిలో మనకి ఇంకా ఇంకొక కలర్ ఉంది, డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వేరే డిజైను, ఇది ఒక డిజైన్. చక్కగా ఇది మనకి సీక్వెన్స్లా ఉంది డిజైన్. చూసారు ఎంత బాగుందో. పళ్ళు ఇలా వస్తుంది చూడండి, పళ్ళు హైలైట్ అని చెప్పచ్చు. చాలా మంచి పళ్ళు ఇచ్చారు. ఇదంతా కూడా జరీతో సిల్వర్ జరీ ఇచ్చారు ఎల్లో కలర్ పైన, మంచి మ్యాంగో ఎల్లో అండి. ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, బాగుంది కదా. బంచెస్ బంచెస్లా ఇచ్చారు. దీనిలో మనకి ఇంకొక కలర్ వచ్చేసి ఈ బ్లూ కలర్. కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఈ మంచి బ్లూ కలర్ షేడ్లో ఉంది. అసలు పెట్టుకుంటే చూడండి ఎంత బాగా వస్తుంది. ఇట్లా వేర్ చేసినప్పుడు చాలా బాగుంటుంది శారీ. మనం ఫస్ట్ చూసిన శారీలో ఇదొక ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో. ఇది కూడా చూసాం కదా ఈ డిజైన్, ఈ డిజైన్లో మంచి మ్యాంగో ఎల్లో ఇలా వస్తుంది.
హల్దీలు కూడా వాడేయచ్చు, అంత బాగుంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేర్ చేశాను కదా, అలాంటి శారీనే కొంచెం డిఫరెంట్ డిజైన్లో ఉంది. మంచి గ్రేయిష్ బ్లూ కలర్లో ఉంది. ఇవన్నీ కూడా క్లాసిక్ కలర్స్ కదా, చాలా బాగుంటుంది చూడండి శారీ. సింపుల్గా కాకుండా ఇలా హెవీగా ఇచ్చాడు బార్డర్ డిజైన్ అయితే. పింక్ కలర్ హైలైట్ అయ్యేలా ఫ్లవర్స్ ఇచ్చారండి. బాగుంది, చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్లో మనకి ఇలా ఫ్లవర్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూడండి. ఇది కూడా ఆర్గంజానే, ఆర్గంజానే సాటిన్ బార్డర్ వచ్చి మళ్ళీ సాటిన్ బార్డర్ పైన మనకి ఎంబ్రాయిడరీ అయితే యాడ్ చేస్తారు. ఇలా ఉంది చూడండి, ఇలా వస్తుంది. శారీలో అంతా కూడా చిన్న చిన్ని ఫ్లవర్స్ ఇచ్చారు చక్కగా మల్టీ కలర్స్తో, చాలా బాగుంది. పళ్ళు చూసారా, సేమ్ సాటిన్ పళ్ళు ఇచ్చి దానిపైన హెవీగా ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ చూడండి ఇలా బార్డర్, జస్ట్ శారీలో ఉన్న బార్డరు హ్యాండ్స్కి ఇచ్చేసారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇంకొంచెం ఆర్గంజాలోనే హెవీగా, అంటే మరీ హెవీ కాదు లైట్ కాదు, చక్కగా రోజ్ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. ఇది కూడా చాలా క్లాసీ ఉంది డిజైన్. ఇది చూడండి, మంచి రస్ట్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇలా ఉంది శారీ అంతా, చాలా బాగుంది కలర్ అయితే. సెటిల్గా కావాలి ఆరెంజ్ కలర్ అంటే ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు, బాగుంది. ఇప్పుడు ఎలాగో ట్రెండింగ్ కలర్ కదా, కొంతమంది ఆరెంజ్ కలర్ వేసుకోలేరు కదా, కొంచెం చాలా బ్రైట్గా కనిపిస్తుంది అని చెప్పి ఇది చాలా సెటిల్డ్గా ఉంది కలరు. దీనికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ట్రెండ్ని ఫాలో అయినట్టు ఉంటుంది, మీకు మరీ ఎక్కువ కలర్ ఎలివేట్ కాకుండా ఉంటుంది. చాలా బాగుంది సారీ. దీనిలోనే మనకి ఇదొక డిజైన్, అదే సారీ ఇదొక కలర్ అనమాట, మంచి మావు కలర్లో ఉంది. ఇలా వస్తుంది. వీటికి సేమ్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ మాత్రం మీరు ట్రై చేస్తే డిఫరెంట్ లుక్ అయితే ఖచ్చితంగా వస్తుందండి బ్లౌజ్. ఇది శారీ కలర్ చూడండి, డిజైన్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్లోనే ఉన్నాయండి. మంచి ప్యూర్ టిష్యూలో ఉంది శారీ. జామ్దాని వీవింగ్ వస్తుందన్నమాట. అసలు వెయిటే లేదు, చాలా లైట్ వెయిట్లో ఉంది. జామ్దాని వీవింగ్లో ఉంది, ప్యూర్ టిష్యూ వస్తుంది. ఇదంతా చూసారా, వీవింగ్ బాగుంది కదా, జామ్దాని ప్యాటర్న్ కూడా బాగుంది. పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ జామ్దాని వీవింగ్లా ఇచ్చారు. మంచి కలర్. బ్లౌజ్ వచ్చేసి సేమ్, ఇది ప్యూర్లోనే ఉంది ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ వచ్చేసి ఇది. ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ టెంపుల్ స్టైల్ చాలామంది అడుగుతున్నారు, అంటే పట్టు శారీస్లో వస్తూ ఉంటుంది కదా మనకి, అందరూ పట్టు వేర్ చేసుకోలేరు కదా పెద్దవాళ్ళు. మనకి ప్యూర్ తస్సర్లో, మట్కా తస్సర్లో చక్కగా టెంపుల్ స్టైల్ బోర్డర్ ఉంది. Mustard yellow with maroon colour combination అయితే చాలా బాగుందండి. పళ్ళు చూడండి ఇలా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ అయితే మీకు ఇలా వెళ్తుంది, ఇలా ఈ డిజైన్ అంతా కూడా మనకి ఏదైతే ఇప్పుడు పట్టు శారీస్లో వస్తున్నాయి కదా అలా ఆ డిజైన్తో ఇలా పైకి వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది శారీ, పెట్టుకుంటే మీకు మంచి లుక్ అయితే వస్తుంది ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు శారీస్కి నేను వేరియేషన్ చూపిస్తానండి, ఎందుకంటే చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు కదా మస్లిన్ ఎందుకంత కాస్ట్ అని చెప్పి. ఇది మస్లినే, ఇది మస్లినే. చూడండి ఇది ఎలా ఉందో అది ఎలా ఉందో. ఫస్ట్ ఇది చూడండి, ఇది మస్లిన్ శారీనే ఎలా వస్తుంది చూడండి. ఇది మనకి సెమీ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ వస్తుంది. మరీ అంత గుచ్చుకునేటట్టు లేదు, అట్లా ఎత్తుకొని ఉన్నటట్టు లేదు. సేమ్ వర్క్ కూడా ఇలా వస్తుంది చూడండి, కాయిన్ వర్కే సేమ్ వస్తుంది, జరీ కూడా సేమ్ వస్తుంది. పళ్ళు కూడా అలానే ఇస్తున్నారు, పళ్ళు కూడా అలాగే ఇస్తారు. బ్లౌజ్ వచ్చేసి మనకి మట్కా సిల్క్ వస్తుంది కదా ప్యూర్లో, దీంట్లో సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, అంటే సేమ్ ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది మనకి four thousand five hundred, five thousand, కొంతమంది అయితే సెవెన్ థౌజండ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. అంటే కొంచెం ఇంకొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ని బట్టి అది మనకి సెమీ అని చెప్పొచ్చు, ప్రీమియం అని చెప్పొచ్చు. ఇది చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మస్లిన్. ఇది కొంచెం మీరు అర్థం చేసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. అందుకోసమే అది స్పెషల్గా ఒక్కసారి తీసుకొచ్చామండి, ఎందుకంటే ఇవి మనం సా చాలా సారీస్ సేల్ చేస్తున్నాము. కొంతమందికి డౌట్ ఉండిపోతుంది, అది ఎందుకు తక్కువే పడుతుంది కదా, మళ్ళీ ఇది ఎందుకు ఎక్కువ పడుతుంది అని చెప్పి. దీని ఫ్యాబ్రిక్ చూసారు ఎలా ఉందో, ఇది మస్లిన్, ప్యూర్ హ్యాండ్లూమ్ మస్లిన్ వస్తుందన్నమాట. దీనిపైన ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వీవ్ చేశారండి. ఫ్లవర్స్ కూడా మనకి దూరం దూరంగా కాకుండా దగ్గర దగ్గరగా వస్తాయి ఫ్లవర్స్. ఇది మనకి టెన్ థౌజండ్ అబవ్ ఉంది శారీ. పళ్ళులో ఇలా వస్తుంది చూడండి, జరీ పళ్ళు ఇచ్చారు. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. చక్కగా మంచి డిజైనర్ వేర్ బ్లౌజ్ వేసేస్తే చాలా బాగుంటుంది శారీ. ఇలా ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంది.
Blouse వచ్చేసి ఇది చిన్ని చిన్ని ఫ్లవర్స్ తీసుకున్నారు సేమ్ ఫ్యాబ్రిక్తో. ఇది ప్యూర్ మస్లిన్ శారీ అనమాట. ఇవండి శారీస్. ఈ శారీస్ అన్నీ నచ్చాయా? నచ్చితే మాత్రం తప్పకుండా పర్చేస్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి వీడియో కాల్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్ విజిట్ చేసి హ్యాపీగా ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవచ్చు. Thank you so much. Please subscribe to Nagasree Diaries.